అందరికీ నమస్కారం అండి. జీత్ విజయాస్ ఛానల్కు స్వాగతం. వాసిష్ఠ రామాయణంలో వశిష్ఠుడు శ్రీరాముడికి ఆధ్యాత్మిక రహస్యాలను తెలియజేస్తూ ఆత్మజ్ఞానాన్ని ఎలా పొందాలో ఓ కథ ద్వారా వివరించాడు. తపస్సు అంటే మనసును మౌనం చేయటం, మనసే బంధనాలకు కారణమని గ్రహించడం. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా అని భగవద్గీత చెప్పినట్టు గురువు ఆశ్రయం లేకుండా జ్ఞానం రాదని చూడాలోపాఖ్యానం తెలియజేసింది. మోక్షం అంటే జీవితాన్ని వదిలేయటం కాదు, బ్రహ్మాన్ని గ్రహించటమని. అంతేకాదు, జీవించి ఉన్నప్పుడే మోక్షాన్ని సాధించడాన్నే జీవన్ముక్తి అంటారు. అన్నీ వదిలేసినవాడు కాదు, ప్రపంచంలోనే ప్రపంచంతోనే సంచరిస్తూ ఆకర్షణలకు లొంగక జ్ఞానంతో జీవించగలిగినవాడే నిజమైన ముని అని అర్థం చేసుకోవాలి. మనం ఓ కథను చెప్పుకుందాం. మాళవ దేశాన్ని శిఖిధ్వజుడు ధర్మబద్ధంగా పాలిస్తూ ఉండేవాడు. ఆయన భార్య చూడాల మహాజ్ఞాన సంపన్నురాలు. ఇద్దరూ ఆత్మజ్ఞానాన్ని పొందాలనుకున్నారు. కానీ వారి వారి మనస్థితులు వేరుగా ఉన్నాయి. శిఖిధ్వజుడు భౌతిక జీవితమే ఆనందకారకం అని భావించాడు. ఆయన భార్య చూడాల నిజమైన జ్ఞానం కోసం భగవత్ తత్వాలను అధ్యయనం చేసింది. ఆత్మ కలంకం కాకపోతే జీవాత్మ పరమాత్మతో ఏకమవుతుందని గ్రహించింది. ధ్యానం, తపస్సు ద్వారా ఆత్మసాక్షాత్కారం పొందింది ఆమె. రాజు భార్యలో దైవత్వాన్ని గ్రహించి ఇంత ఆనందం ఎలా పొందుతున్నావు అని ప్రశ్నించాడు. సుఖదుఖాల వ్యత్యాసం లేని స్థితిలో ఇంద్రియాలకు గోచరించని పరబ్రహ్మ స్వరూపాన్ని తాను దర్శిస్తున్నానని చెప్పింది భర్తతో చూడాల. అది విన్న శిఖిధ్వజుణ్ణి వైరాగ్యం ఆవహించింది. సంసార జీవనం వ్యర్థమని భావించి అడవులకు వెళ్లిపోయాడు. కందమూలాలు తింటూ దేహాన్ని శుష్కింపచేస్తూ తపస్సు చేస్తున్నాడు అక్కడ. తన భర్త అసలు తత్వాన్ని గ్రహించలేకపోయాడని తెలుసుకున్న చూడాల ఆయనకు నిజమైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కలుగుజేయాలి అనుకుంది. యోగ బలంతో కౌమారి అనే ఓ యోగినిగా మారి ఆయనను సమీపించింది. ఎంత ప్రయత్నించినా తపస్సుకు ఏకాగ్రత కుదరని శిఖిధ్వజుడు ఆ యోగిని మాత ముఖంలో ప్రశాంతతను, వర్చస్సును, ఆనందాన్ని చూసి మీరు అలా ఎలా ఉండగలుగుతున్నారు అని అడిగాడు. అప్పుడామె ఆ రాజుకు జ్ఞానోపదేశం చేస్తూ, నిజమైన వైరాగ్యం అంటే శరీరాన్ని వదిలేయటం కాదు, మనసును వదిలేయటం, సంసారాన్ని వదిలేయటం కాదు, మనసులోని అహంకారాన్ని, కోరికలను వదిలేయడం, అదే నిజమైన మోక్షం అని చెప్పింది.
నువ్వు రాజ్యాన్ని, భార్యను వదిలేశావు కాని మనసును, మోహాన్ని వదలలేదు. అదే నీకు బంధనం అవుతోంది అని వివరించింది. తన పరిస్థితిని అర్థం చేసుకున్న శిఖిధ్వజుడు ఆ యోగినికి నమస్కరించి, నిజమే, తపస్సు మనసులో ఉండాలి కాని బయట కాదు అన్న నిజాన్ని అర్థం చేసుకున్నాను అని చెప్పాడు. క్రమంగా తనకు ఈ ఆనందానుభూతి కలగడాన్ని అతడు గ్రహించాడు. అప్పుడు చూడాల తన నిజరూపాన్ని భర్తకు చూపగా ఆమెను గురువుగా భావించి నమస్కరించాడు శిఖిధ్వజుడు. నిజమైన జ్ఞానంతో రాజ్యంలోకి తిరిగి వచ్చిన ఆ రాజు వాస్తవమైన ధర్మాన్ని పాటిస్తూ రాజ్యపాలన చేశాడు. అనంతరం ఆ దంపతులిద్దరూ మోక్షాన్ని పొందారు. ఇలా నిజమైన తపస్సు ఏంటో తెలుసుకుని మనం తదనుగుణంగా ప్రవర్తిస్తే మోక్షం తప్పక కలుగుతుంది. సర్వేజనా సుఖినో భవంతు.